839వ నామం ముక్తి నిలయాయై నమః. ముక్తికి నిలయమైనది. ముక్తులలో ప్రధానంగా 4 రకాలు చెప్తారు. అవి సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యాలు. ఈ 4 రకాల ముక్తులకు అమ్మవారు నిలవైనది. ఈ నాలుగింటిలో ఏ రకమైన ముక్తినైనా అమ్మవారు ప్రసాదించగలదు. లేదా ఈ 4 రకాల ధ్యేయాల ద్వారా అమ్మవారు ప్రసన్నమై ఆ ధ్యేయ స్థితిలోని కలుగజేస్తుంది. అన్ని రకాల ముక్తులకు నెలవైనది ఈ నామానికి అర్థం. 840వ నామం మూల విగ్రహ రూపిణ్యై నమః. మూల అంటే మూల కారణమునకు విగ్రహ రూపిణి రూపముగా ఉన్నది. ఈ సమస్త విశ్వానికి మూల కారణం పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకు సుగుణ రూపమే కాబట్టి, ఆ పరబ్రహ్మకు సగుణ రూపమే కాబట్టి అమ్మవారు మూల విగ్రహ రూపిణి. విగ్రహ పదాన్ని వి ప్లస్ గ్రహము అని గనక విడదీస్తే, వి అని విడదీస్తే కాదు, మళ్ళీ విగ్రహ పదాన్ని వి ప్లస్ గ్రహము అని విడదీస్తే, వి అంటే వియదాది పంచభూతాలను, గ్రహ అంటే పట్టుకునేది, అంటే సృష్టికి కావలసిన రూపాలు తయారు చేయడానికి పంచభూతాలను వినియోగించేది. వినియోగిస్తే గ్రహం విగ్రహం అవుతుంది. ఏ రకమైన ఆకారంలో ఉండి ఏ పరిమాణంలో ఉన్న విగ్రహాన్ని తయారు చేయడానికైనా ప్రాథమికమైన అచ్చు అంటే ఒరిజినల్ మోల్డ్ అంటారే, అదొకటి ఉండి తీరాలి. ఆ ప్రాథమికమైన అచ్చునే మూల విగ్రహం అనాలి. ఈ మూల విగ్రహం ఆకార పరిమాణాల్లో ఉంటుంది. ఆ ఆకార పరిమాణాలు అమ్మవారి లక్షణాలు కాబట్టి ప్రతి విగ్రహానికి మూలభూతమైన కారణ విగ్రహం అమ్మవారే అవుతుంది. బ్రహ్మ యొక్క సగుణ రూపము సృష్టిలో వివిధ రకాల రూపాలను తయారు చేయడానికి అవసరమైన ఆకాశాది పంచభూతాలను గ్రహించునది. ఏ రకమైన విగ్రహాన్ని తయారు చేయడానికైనా ప్రాథమికంగా ఉండే అచ్చులు మోల్డ్ రూపము అని నామానికి అర్థం అని చెప్పుకోవాలి.